Hi friends, welcome to V N agriculture. ఈ వీడియోలో మనం వరి నారుమడిలో zinc లోపం కానీ iron లోపం కానీ ఉన్నట్లయితే చల్లుకోవాల్సిన మైక్రోన్యూట్రియంట్స్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం గమనించవచ్చు, నారుమడిలో zinc లోపం కానీ iron లోపం కానీ ఉన్నట్లయితే ఆకులు పసుపచ్చ రంగులోకి కానీ తెలుపు రంగులోకి కానీ మారడం జరుగుతుంది. నారుమడిలో ఈ లక్షణాలను గమనించినట్లయితే మనకు మార్కెట్లో అనేక రకాల మైక్రోన్యూట్రియంట్స్ అందుబాటులో ఉన్నాయి. వాటిలో ఏదైనా ఒకటి ఖచ్చితంగా చల్లుకోవడం కానీ లేదా స్ప్రే కానీ చేసుకోవాలి. ఈ వీడియోలో నేను మైక్రోన్యూట్రియంట్ ఫర్టిలైజర్ అయినటువంటి ఫార్ములా సెవెన్, ఇది అనేక రకాల పేర్లతో మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. zinc మనకు మార్కెట్లో వివిధ రూపాల్లో ఉంటుంది, ఏదైనా ఒకటి వాడుకోవాలి. ఈ వీడియోలో మనం zinc matic అనే పేరుతో ఉన్న మైక్రోన్యూట్రియంట్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ zinc ఉన్న మైక్రోన్యూట్రియంట్స్ మనకు వివిధ రకాల నేలలకు అనుగుణంగా తయారు చేయడం జరిగింది. మొదటగా ఫస్ట్ వన్ ఫార్ములేషన్ సెవెన్, ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోని నేలలకు అనుగుణంగా తయారు చేయడం జరిగింది. దీనిలో zinc six percent, iron zero point five పర్సెంట్తో పాటు ఇతర పోషకాలు కూడా అందుబాటులో ఉంటాయి. రెండవది ఫార్ములేషన్ వన్, ఇది మహారాష్ట్రలోని నేలలకు అనుగుణంగా తయారు చేయడం జరిగింది. అక్కడి నీళ్ళల్లో పోషకాలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఈ ఫార్ములేషన్ వన్లో zinc five percent, iron two percent, boron one percent, manganese one percent ఉంటాయి. మూడవది గ్రేడ్ వన్ zinc, ఇది కర్ణాటకలోని నేలలకు అనుగుణంగా తయారు చేయడం జరిగింది. అక్కడ ఎక్కువగా నేలలు లాటరైట్ మరియు రెడ్ సాయిల్స్ ఉంటాయి. సో వాటికి అనుగుణంగా zinc లోప నివారణకు గాను ఈ గ్రేడ్ వన్ zinc లో టెన్ పర్సెంట్ zinc ఉంటుంది, iron ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, మ్యాంగనీస్ టూ పర్సెంట్ ఉంటుంది, boron zero point three zero percent ఉంటుంది. సో మనకు పంటలో zinc లోప లక్షణాలు ఎక్కువగా కనిపించినట్లయితే మనకు అందుబాటులో ఉన్న ఏదైనా ఒక zinc కలిగి ఉన్న మైక్రోన్యూట్రియంట్ని ఉపయోగించాలి. ఈ zinc మ్యాటిక్ను మనం ఇతర ఎన్పికే ఫర్టిలైజర్స్తో కలిపి కూడా ఉపయోగించవచ్చు. అదేవిధంగా అన్ని రకాల నేలకు అనుగుణంగా ఈ zinc matic అనేది తయారు చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.